Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని ఫ్యామిలీ సెట్ ఇచ్చారండి. ఒక ఫ్యామిలీ ఫంక్షన్కు మేడం వాళ్ళు డిఫరెంట్గా డిజైన్ చేయించుకున్నారు చూడండి. వాళ్ళ అమ్మాయి కోసం ఎంత డిఫరెంట్గా చూడండి. ఫ్యాబ్రిక్ ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, మనం బ్లౌజ్ ఇలా హాఫ్ బ్లౌజే బోట్ నెక్లో ఇలా స్కాలప్ ఇచ్చేసి చిన్న బబుల్స్ యాడ్ చేసాము. బ్యాక్ కూడా ఇలా చిన్న హోల్ ఇచ్చేసి హుక్స్ అండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎక్కువ ట్రెండీలో ఉన్న బ్లౌజ్ బఫ్ స్లీవ్ ఇలా మనం చిన్న మోతి లేస్ యాడ్ చేసాము. దీనికి కొంచెం ఇప్పుడు షార్ట్ బ్లౌజ్ లాగా చేసాము చూడండి. ఫుల్ బ్లౌజ్ కావాలన్నప్పుడు మనం కొంచెం ఇలా ఇక్కడ బటన్స్ ఇచ్చేసాము చూడండి. ఇలా ఫ్రిల్లు కూడా యాడ్ చేసాము. మనకు అవసరం ఉన్నప్పుడు ఫుల్ బ్లౌజ్ కావాలి అనుకున్నప్పుడు మనం ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. ఫుల్ బ్లౌజ్ లాగా కూడా ఇలా చేసేసుకోవచ్చు చూడండి. మనం ఫ్రంట్కి ఇలా స్టిచ్ చేసేసాము pins. Front and back total ఇస్తామండి. మనం ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు పిన్స్ని చూడండి. ఇలా ఫుల్ కావాలన్నా హాఫ్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. మనకు మళ్ళీ లంగాకు కూడా మార్జిన్ ఉంటుంది చూడండి. లోపల వైపు ఇలా మార్జిన్ ఇచ్చేస్తాము. లైనింగ్ కూడా మార్జిన్ ఉంటుంది. హైట్ పెరిగినా కూడా ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ బాడీ దగ్గర కూడా దీనికి మార్జిన్ ఇచ్చేస్తాం చూడండి. ఇలా ఇటువైపు కూడా మనకు మార్జిన్ ఉంటుంది. ఇది లెంత్ పెరిగినప్పుడు ఇది షార్ట్ అయిపోకూడదు కదా, దీనికి కూడా మార్జిన్ ఇచ్చేస్తాం చూడండి. పిల్లలు చిన్నపిల్లలు కదండి, తొందరగా హైట్ అయిపోతారు, అలా కూడా ఇచ్చేస్తాము. ఇలా ఫ్రిల్ కూడా మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చు, షార్ట్ బ్లౌజ్ లాగా ఉంటుంది. వాళ్ళ మదర్ కండి చూడండి, వాళ్ళ మదర్ కూడా శారీ చేసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా చేసాం. నెక్ చూడండి, మనకు నెక్ దగ్గర కూడా ఇలా థ్రెడ్స్ ఇచ్చేసాం చూడండి. డిఫరెంట్ స్టైల్లో ఇలా రింగు థ్రెడ్ ఇచ్చేసి బ్యాక్ ఇలా షేప్ ఇచ్చేసి ఇక్కడ బబుల్స్ ఇచ్చాం చూడండి. మేడం వాళ్ళు చాలా టైమ్స్ చేయించుకున్నారు. మళ్ళీ మనకు తన వాళ్ళ ఫంక్షన్ కానీ ఆర్డర్ ఇచ్చారు. హ్యాండ్ చూడండి, ఇవి స్లీవ్లెస్ హ్యాండ్ అంటారు. ఎక్కువ బఫ్ ఇప్పుడు ఎక్కువ ట్రెండీగా ఉంది ఈ హ్యాండ్. ఈమెకు కూడా మనం ఇలా చిన్న మోతీ లేస్ ఇచ్చేసాము చూడండి. స్లీవ్లెస్ ఎక్కువ మన వైపు వేరు కదండి, చిన్న హ్యాండ్ కూడా యాడ్ చేసాం. లోపల వైపు చిన్న హ్యాండ్ కూడా ఇలా ఇచ్చేసి ఇలా మనం హ్యాండ్కి డిఫరెంట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడండి. మదర్ అండ్ డాటర్కి ఇలా చేయించుకున్నారండి వాళ్ళు, ఫ్యామిలీ సెట్ చేయించుకున్నారు. టూ పేర మొత్తం టోటల్ ఫోర్ ఉంది చూడండి. వాళ్ళ మదర్కి బేబీకి ఇద్దరికి ఫ్యామిలీ సెట్ చేయించుకున్నారు. ఇంకా ఒక అమ్మాయి కూడా ఉన్నాయి. ఇది కూడా చూడండి ఫ్యాబ్రిక్ ఇలా కలర్ కాంబినేషన్ మారింది, కానీ పైన బ్లౌజెస్ అయితే సెట్ అండి. సేమ్ మోడల్ సేమ్ డిజైన్ చేయించుకున్నారు ఫ్యామిలీ ఒకే ఫ్యామిలీలోకే. ఇది కూడా మనం ఇలా కింద ఫ్రిల్ పిన్స్ ఇచ్చేసి ఫ్రిల్ యాడ్ చేసేసాం చూడండి. హ్యాండ్స్ మొత్తం సేమ్ కలర్ ఒకటి కాంబినేషన్ మారింది. ఇది కూడా వాళ్ళ మదర్ కండి. మనము బేబీ కుచ్చులు ఇచ్చేసాము చూడండి. శారీలో ఎన్ని కలర్స్ ఉంటే అన్ని చిన్న చిన్న ట్యాజిల్స్ ఇలా బేబీ కుచ్చులు ఇచ్చేసాము. బ్యాక్ నెక్ కూడా సేమ్ ప్యాటర్న్ అండి. ఫ్యామిలీ ఫంక్షన్ కని సేమ్ చేయించుకున్నారు. హ్యాండ్ టోటల్ సేమ్ ఉందండి. ఇలా చూడండి, ఇలా కిడ్స్ వేర్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఎలాంటి డిఫరెన్స్ డిజైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి. ఇలా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే మా ఛానల్ ఫాలో అవుతుందండి. ఫాలో అయ్యి చిన్న లైక్ మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చూస్తున్నారు కానీ చేయట్లేదు. కన్ఫామ్గా మా వీడియో చూసినప్పుడైతే నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్తో కూడా మా డిజైన్స్ ఎలా ఉన్నాయో షేర్ చేసుకోండి. ఇలా మరిన్ని డిఫరెన్స్తో మీ ముందుకు వచ్చేస్తాం. Okay friends, bye bye.